ఏమక్క, ఇంకా మీ అబ్బాయికి పని దొరకలేదా?
ఇంకా వాడికి ఏ పని దొరకలా.
అబ్బాయి తెలివిగా ఉన్నాడే, ఇంకా ఏ పని దొరకలేదా? బిజినెస్ పెట్టించేయకూడదు ఏదో ఒకటి.
తెలివి వీడికి ఉండు చెప్తా. రే కుమారా,
చెప్పుమా.
ఏటీఎంలో పోయి పదివేల రూపాయలు డ్రా చేసుకురాపు.
సరేమా.
చూసావా, ఏటీఎం కార్డు తీసుకోకుండానే పోతున్నాడు. ఒరే కుమారా,
చెప్పుమా.
ఏటీఎంలో డబ్బులు తీయాలంటే ఏటీఎం కార్డు కావాలి నాయనా, పోయి కార్డు తీసుకోపో.
మర్చిపోయామా, తీసుకుంటా.
ఏటీఎం కార్డు ఎక్కడుందో వాడికి తెలియదు. ఇప్పుడు చూడు కార్డు ఎక్కడుందని అడతాడు.
మా కార్డు ఎక్కడుంది?
ఆ ర్యాక్లో చీర కింద ఉందో చూడు.
ఓ సరేమా.
పిన్ నెంబర్ అడగకుండా పోతున్నాడు చూడు. అయినా కుమారా,
మా
పిన్ నెంబర్ కనుక్కోబోయా.
చెప్పుమా.
ఏడు రెండు తొమ్మిదిలు
ఏడు రెండు తొమ్మిదిలు
ఎనిమిది సున్నా.
ఎనిమిది సున్నా.
ఏది ఒకసారి పిన్ నెంబర్ చెప్పు నాయనా.
ఏడు రెండు తొమ్మిదిలు సున్నా ఎనిమిది.
చూసావా ఎంత కరెక్ట్గా తప్పు చెప్పాడో. నాయనా నువ్వు మర్చిపోయావు కానీ పేపర్లో రాసిస్తా, తీసుకోబో.
సరేమా.
A few moments later.
వాడే చెప్పు నాయనా.
ఏటీఎం కార్డు పనిచేయట్లేదు మా.
చిప్పున్న సైడ్ పెట్టినాయనా.
చిప్పా? ఇందులో చిప్ ఏం లేదు మా. నీ ఫోటో ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అని ఉంది. నీ ఫోటో ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అని ఉంది.
ఓహో, పాన్ కార్డు తీసుకొని పోయాడు. నాయనా దాంట్లో డబ్బులు వేయలేదులే అమ్మ, నేను సాయంత్రం డ్రా చేసుకుంటాలే నాయనా.
సరేమా.